శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ముక్త పీయూషవర్షై శ్లోకంలో ఉన్నది అదే. విష్ణుమూర్తి ఉన్న చోట వైకుంఠంలో మేఘాలు ఉంటాయట. ఎలా ఉంటాయి మేఘాలంటే శుభ్రైహి తెల్లగా ఉంటాయట, అభ్రైహి ఆకాశంలో ఉంటాయట, అదభ్రైహి చలించకుండా ఉంటాయట. చలించినప్పుడు మేఘం ఎందుకండి? మేఘం అంటే మబ్బు అంటే ఆలోచన, ఆకాశం అంటే మన మనస్సు, మబ్బు అంటే ఆలోచన. ఆలోచన ఎప్పుడైతే చలించడం ఆగిపోతుందో, ఆలోచన మానేసిన మౌన స్థితిలోకి నువ్వు వెడతావో అదే దైవస్థితి. ఇంకంతకంటే వేరే దైవం ఎక్కడా లేదు. నీ హృదయంలో ఉన్నాడు. ఏ ఆకారం? బొటనవేల ఆకారంలో ఉన్నాడు. శివలింగం అదే ఆకారంలో ఉంటుంది. అందుకే దానికి అభిషేకం. లింగం మీద మీరు ఏం అభిషేకం చేసినా జారిపోతాయి. నీళ్లు పోసినా, పాలు పోసినా, పెరుగు పోసినా, తేనె పోసినా, నెయ్యి పోసినా జారిపోతాయి. అంచేత శివలింగానికి అభిషేకం చేయడంలో ఉద్దేశం ఏమిటంటే, ఈ జీవుడికి మాట వస్తుంది పోతుంది, చూపు వస్తుంది పోతుంది, స్పృహ వస్తుంది పోతుంది, కుటుంబం వస్తుంది పోతుంది, సంపదలు వస్తాయి పోతాయి. ఏం మిగులుతుంది? వీడు ఒక్కడో మిగులుతాడు, అంతకంటే ఏం లేదు అక్కడ. ఇది లింగాభిషేకం. ఎంతమందికి తెలుసు? మనకి ఎంతసేపు దాంతో చేస్తే ఈ పుణ్యం, దీంతో చేస్తే ఆ పుణ్యం, ఈ పుణ్యాలే కావాలి. పదహారు కేజీలు మూట కట్టుకుంటాం మనం ఇక్కడ. ఈ పుణ్యాలన్నీ బంధనాలు అయిపోయి మళ్ళీ జన్మలు ఇస్తాయి. అభిషేకం ద్వారా తెలుసుకోవలసింది ఏమిటి అంటే, దేవుడు నెత్తి మీద ఏం పోసినా జారిపోతుంది కదా, అలాగే జీవుడుగా నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కడిగా వచ్చావు, నువ్వు ఏం సంపాదించుకున్నా జారిపోతాయి. జారిపోవడానికి సిద్ధంగా ఉండాలి కానీ కింద చెయ్యట్టి ఆపకూడదు. ఆ వైరాగ్యం అంటారు దాన్ని. అయిపోతుంది, జారిపోతుంది. రెండేళ్లప్పుడు నడక వస్తుంది, డెబ్బై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది నడక. మూడో కాలు వస్తుంది అక్కడి నుంచి, ఓ వాకరని ఒకటి ఇస్తారు ఇక్కడ. మరి రెండేళ్లప్పుడు వచ్చింది కాబట్టి డెబ్బై ఏళ్ళప్పుడు జారిపోయింది. అది రాకపోతే జారేది లేదు. ఇక్కడ వచ్చింది ప్రతిదీ పోతుంది. మాట వస్తుంది పోతుంది, నడక వస్తుంది పోతుంది, స్పృహ వస్తుంది పోతుంది, డబ్బు వస్తుంది పోతుంది, సంసారం వస్తుంది పోతుంది అని వేరే చెప్పక్కర్లే. ప్రాణం కూడా వచ్చింది పోతుంది, ప్రతిదీ పోతుంది, ఏదీ మిగలదు అనడానికే అభిషేకం. జారిపోతుంది కదా, జారిపో. అందులో శివలింగం మీద స్పష్టంగా తెలుస్తుంది, విగ్రహాల మీద స్పష్టంగా తెలియదు. విగ్రహానికి అభిషేకం చేస్తే ఈ చేతుల మధ్యలో, చంక మధ్యలో అలా నీళ్లు కొన్ని పువ్వులు ఉంటాయి. లింగం దగ్గర అదేం కుదరదు, మొత్తం చేత. అందుకే బొటనవేలు. ఆ బొటనవేలు ఆకారంలో లోపల జీవుడు రూపంలో ఉన్నది దేవుడే. జీవుడు ఆభాస, దేవుడే సత్యం. ఉన్నదే దేవుడు, జీవుడు ఆభాస. అంచేత అలా అందరిలోనూ ఉన్నాడు. కానీ మరి ఎందుకు స్పందించడు? మనకి పెద్ద సమాధాన సందేహం. దానికి సమాధానం చెబుతున్నాడు ఇక్కడ. మిమ్మురక పరాభవించుట జువుల్ల మునందలపోసి, మిమ్మల్ని అనవసరంగా వీడు పరాభవించాడన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ ఎందుకు చేయలేదో నేను రాలేదో తెలుసా? ఇంతవరకు వాడిని ఖండించే ప్రయత్నం ఎందుకు చేయలేదో తెలుసా? వానికి కొరతలు నిండునంతకును క్రూరతగై కొనకున్నవాడా. కొరతలు అంటే వాడు చేసిన కర్మ ఫలాలు. కొరతలు నిండునంతకును వాడి పాపం పండాలి కదా అన్నాడు.
అంచేత ఎంత దుర్మార్గం లోకంలో ప్రబలినా దేవుడు కల్పించుకోడు వెంటనే, అది వాడి పాపం పండాలి. అంటే దేవుడు తనంత తాను కల్పించుకున్న వాడికి ఏదో శిక్ష వేసేస్తే మనకి బాగానే ఉంటుంది వెంటనే. గుళ్ళో దొంగతనం జరిగిందనుకోండి, మనం ఏమంటాం, ఏమంటే అంత పెద్ద దేవస్థానంలో దొంగతనమా, దేవుడు ఏం చేస్తున్నట్టు, ఇంతకీ పోయిందేమిటి, అమ్మవారి మెడలో కాసుల పేరు పోయింది అనుకుందాం ఊరికే ఉదాహరణకి. అంటే ఇక విష్ణుమూర్తుల వారు ఏం చేయాలి, అమ్మవారును అన్నీ మానేసి కాసుల పేరు చూసుకుంటూ కూర్చోవాలన్నమాట పోకుండా. నీ ఉద్దేశం అది. ఎందుకు దానికి సమాధానం ఎప్పుడూ ఒకటే, కాసుల పేరు పెట్టమని అమ్మవారు నేను అడగలేదు, నువ్వు పెట్టావు కాబట్టి కాపలా కాసుకో, అంతే లెక్క. దేవుడు నిన్ను పెట్టమన్నాడా? నువ్వు పెట్టావు కాబట్టి కాసుకో, పోకుండా చూసుకోవడం నీ పని, ఆవిడకేమిటి పని అండి? మనకెంత పిచ్చి నమ్మకం ఉంటుందంటే దేవుడు గుళ్ళో చెప్పులు పెట్టాం పోయే చెప్పులే కాపాడలేని వాడు మన్నేం కాపాడుతాడు, దేవుడికి పని లేదు, నీ చెప్పులు కాపాడుతూ కూర్చోవాలి ఇక్కడ. నేను రమ్మనాయన చెప్పాడా? నేను రమ్మనాయన చెప్పాడా? చెప్పులు అక్కడ పెట్టమని చెప్పాడా? నీ చెప్పులు ఎంతో నగలు అంతే తీసిపారా, ఆయనకి సంబంధం లేదు, నువ్వు పెట్టుకున్నావు కదా కాపలా కాసుకో. ఎవరిని నగలు చేయించమని దేవుడు అనలేదు కదండి, మనమే చేయిస్తున్నాం వైభవంగా. కనకదుర్గ గుళ్ళో ముక్కు పుడక పోయింది ఇలాగే. అప్పుడు పాపం ఇతర మతాల వాళ్ళు చాలా గట్టిగా ప్రచారం చేసుకున్నారు, అవకాశం తీసుకుని ముక్కు పుడకను కాపాడుకోలేని ఆవిడ ముక్తి ఏమిస్తుంది అన్నారు. నాకు మంటెత్తింది బాగాను. అప్పుడు నేను సమాధానం చెప్పి, అబ్బా ముక్కు పుడక ఎవడ పెట్టాడో ముందు కనుక్కున్నాను అని. అసలు ఆ ముక్కు పుడక అమ్మవారు పెట్టలేదు, పెట్టుకోలేదు, వాళ్ళు ఆయన శివుడు జయించలేదు, ఆయనకి జయించడానికి ఏముంది, ఏనుగుతోలు బూడిద. చేయి ఎవరు జయించారో ఫలానా ఆయన జయించారు అన్నారు, బాగుంది. చేయించిన వాడు పెద్ద కొడుకు, పట్టుకెళ్ళిన వాడు చిన్న కొడుకు, నోరు మూసుకోండి అని చెప్పాను. చేయించిన వాడిని చేయించమని ఆవిడ అడగలేదు కదా. చేయించిన వాడు పెద్ద కొడుకు, ముక్కు పుడక పట్టుకెళ్ళిన వాడు దొంగ ఉన్నాడు, వాడు చిన్న కొడుకు. దొంగ అమ్మవారి కొడుకు కాదా? అందరూ ఉతస్కరాణాంపత ఏ నమో నమః కులుంచాయ నమో నమః అన్నీ శివుడే, వాడు దొంగ కూడా శివుడే. తల్లికింత ప్రేమ ఉంటే, తండ్రికింత ప్రేమ ఉంటే భగవంతుడికి ఉండదా అండి? లోపం లోకం మీద ఆయనకు దొంగల మీద దోపిడీదారుల మీద కూడా ప్రేమ ఉంటుంది. కానీ తగిలే దెబ్బ తగులుతుంది, ఆలస్యంగా తగులుతుంది. దేవుడు కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది అంటే బాగా ఎదగనిచ్చి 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 యాభై వేల కోట్లు సంపాదించక ఒక్కసారి మొత్తం షేర్లన్నీ డౌన్ అయిపోయేలా చేసేస్తాడు, అంతే. మన్నాటికి చెప్ప అంతే, భవతి భిక్షాందేహి మాత అని వస్తాడు వాడు. యాభై వేల కోట్లు ఆస్తున్నవాడు ఒక్కసారి చెప్పు పట్టుకోవాలంటే వాడికి ఎలా ఉంటుంది? అదే చెబుతున్నాడు ఇక్కడ. నేను ఎందుకు ఊరుకున్నాను అంటే, కొరతలు నిండునంతకును క్రూరతగై కొనకొన్నవాడ ఆ హిరణ్యకశిపుడు అనేవాడు అనేవాడికి పాపం పండలేదు. అంటే దేవుడు కరుణించాలంటే మన కర్మం కలిసి రావాలి, దేవుడు శిక్షించాలన్నా మన పాపం పండాలి. ఎవరినో శిక్షించాలని కోరతాం మనం, మనల్ని కరుణించాలని కోరతాం. మన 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 స్వార్థం అదే కదా, మనల్ని శిక్షించమని కోరం, మన్నేమో కరుణించాలి, ఎదుటివాడిని శిక్షించాలి, అంతే కదా మన కోరికలన్నీ ఇలాగే ఉంటాయి. అంచేత నిన్ను కరుణించడానికైనా వాడిని శిక్షించడానికైనా దేవుడికి నీ కర్మ కారణం కావాలి. లేకపోతే ఏమవుతుంది, అనవసరంగా ఎందుకు రక్షించావు, అనవసరంగా ఎందుకు శిక్షించావు అని దేవుడు కూడా కర్మబంధాల్లో ఇరుక్కుంటాడు.
ఎవ్వరికి ఏమీ చేయడానికి వీల్లేదు, ఆయన ఏదో చెయ్యాలి. అందుకే మన సంప్రదాయం ఎంత గొప్పది అంటే, నీకు ఏదన్నా కావాలనిపిస్తే నువ్వు కూడా దేవాలయానికి ఏదన్నా పట్టుకెళ్ళు అన్నారు. పత్రం పుష్పం ఫలం తోయం, వాకట్టుకెళ్ళు, ఓ పువ్వు పట్టుకెళ్ళు దేవుడి దగ్గరికి, రాజు దగ్గరికి, గర్భిణీ స్త్రీ దగ్గరికి, రోగి దగ్గరికి, పసిపిల్లాడి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు ఒట్టి చేతులతో? నీకు ఏదన్నా ఇవ్వాలంటే ఆయనకు నువ్వు అక్కడ తులసాకు పెట్టాలి. పెట్టి, స్వామి నా శక్తి కొద్దీ నాకు తులసాకు ఇచ్చాను, నాకేదో చెయ్యి అంటే ఆయన ఆ తులసాకు తీసుకుని వాడి శక్తి కొద్దీ వాడు తులసాకు ఇచ్చాడు, నా శక్తి వంద కోట్లు ఆయన వంద కోట్లు ఇస్తాడు ఆయన నీ తులసాకే. నీ శక్తి కొద్దీ నువ్వు ఇచ్చావు, ఆయన శక్తి కొద్దీ ఆయన ఇస్తాడు. ఏమీ ఇవ్వలేదనుకో, ఆ మాత్రం కూడా ఇవ్వని వాడికి నేనెందుకు ఇవ్వాలి అనుకుంటే ఈ తులసాకేమీ ఆయనకి అక్కర్లేదు. కానీ ఏదో ఒకటి ఇవ్వకపోతే అక్కడ ఏదైనా ఇస్తే రేపు దేవతల సభలో ఆయన జవాబు చెప్పుకోవాలి. ఫలానా భక్తులు కోరికలు ఎందుకు తీర్చో వాడు నీకు మేనత్త కొడుకు అంటే జవాబు చెప్పుకోవాలి. లేదయ్యా వాడు ఏదో పట్టుకొచ్చి ఇచ్చాడు అక్కడ వాడి శక్తి మేరకు ఇచ్చిన దానికి నేను ప్రతిఫలం ఇవ్వాలి, బాకీ ఉండకూడదు కదా, అందుకని వాడు ఇవ్వగలిగింది తులసాకు మాత్రమే, నేను ఇవ్వగలిగింది కోట్లు కదా ఇచ్చాను అంటాడు. అంటే దానికి దానికి రద్దు అయిపోయింది అక్కడ. ఎందుకంటే దేవుడికి అహంకార మమకారాలు ఉండవు, అందుకని పట్టుకెళ్ళమన్నారు. రాజు అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ ఆఫీసుకి ఏమీ పట్టకుండా పెడితే పనులు అవ్వవు, ఏదో ఒకటి తడపాలి అక్కడ. అందరికీ అనుభవాలే ఇవన్నీ. గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా పట్టుకెళ్ళమన్నారు. ఎందుకంటే గర్భం ధరించిన తర్వాత రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల అవుతుంటే వాళ్ళకి కోరికలు పెరుగుతాయి. ఏదో మినపసోనుండే తిందామని ఉంటుంది, ఈ మొగుడాడు ఉన్నాడు మినపసోనుండే ఇప్పుడు ఎవడపోతాడు బయటికి, తినకూడదు కూడా అని ఏదో చెప్తాడు ఈయన ఇక్కడ. ఆవిడకి ఆ కోరిక ఉన్నప్పుడు తీర్చియాలి. గర్భిణీ స్త్రీల కోరికలు ఏమీ లోకానికి నష్టం కలిగించేవి, ఆవిడ ఆరోగ్యానికి నష్టం కలిగించేవి కాకపోతే వెంటనే తీర్చాలి, లేకపోతే ఆ లోపం బిడ్డలో కనపడుతుంది. అందుకని గర్భిణీ స్త్రీ దగ్గరికి ఎవరన్నా పెడితే ఏ మేనమామ తోడు తమ్ముడో వెళ్ళాడు అనుకోండి, మా అక్కకి మినపసోనుండలు ఇష్టం అని ఓ కేజీ చేయించి పట్టుకెడతాడు. ఈ బావగారు కొండ బావమరిది కొంటాడు, అక్క కదా మరి. అలా గర్భిణీ స్త్రీ దగ్గరికి వెడితే ఆవిడ కోరికలు సరదాగా ఉంటా కూడా తెలుసుకుని పట్టుకెళ్ళమన్నారు. అలాగే రోగి దగ్గరికి ఆయన ఏమి బయటికి వెళ్ళి ఏం కొనుక్కోలేడు, ఎందుకని రెండు యాభై రూపాయలు పట్టుకెడితే అవే తింటాడు ఆయన, అన్నం తినకూడదు కదా మరి. చిన్నపిల్లాడి దగ్గరికి ఎందుకు పట్టుకెళ్ళమని చెప్పారో తెలుసా? వాడు చాలా తెలివైనవాడు. ఏమీ పట్టుకెళ్ళకుండా మనం వెడితే మన సంచి తీసుకుని జిప్పు తీసి వెతికి ఏమీ తేకుండా ఎందుకు వచ్చావు వెధవమోహన్ నువ్వు అంటాడు. వాడికి ఏం మొహమాటం వెళ్ళలేదు ఇక్కడ. చిన్నపిల్లల దృష్టి ఏం తేకుండా ఎందుకు వచ్చావు ఇక్కడ పని లేక పెద్ద వచ్చేసావు పుడింగాని ఇక్కడికే అంటాడు వెంటనే. వాడికి మొహమాటం, ముఖ్యమంత్రి వచ్చినా అంతే అడుగుతాడు వాడు, ఆయన ముఖ్యమంత్రి ఇంకోటి నాకేం తెచ్చావు అంటాడు. అలా చిన్నపిల్లల చేత అడిగించుకోకుండా మనమే ఇచ్చేస్తే పరువు దక్కుతుంది. ఈ ఊరికే శాస్త్రాలు చెప్పరండి. అందుకని ఏదో ఇస్తే కానీ అవ్వదు కదా. అలాగే వాడు ఇంకా చెయ్యాలి, నా జోలికి కూడా రావాలి వాడు, అప్పుడు కానీ వాడిని సంపన మీరు కంగారు పడకండి. క్రూరతగా ఈ కొనకున్నవాడు అని గొప్ప ఉదాహరణ చెబుతున్నాడు, గమనించండి.
ఎర్రాప్రగడ గారు ఈ నృసింహ పురాణంలో భగవంతుడు ఎప్పుడు కరుణిస్తాడు, బాధలు ఎప్పుడు తీరుస్తాడు, రాక్షస సంహారం ఎప్పుడు చేస్తాడంటే కొంతకాలం ఆగాలట. దానికి ఉదాహరణ ఏమిటంటే, ఉక్కర తిమిరంబడంప తిమిరారియు కూడునే, ఉక్కర తిమిరంబడంప తిమిరారియు పూనునే వెగకుండినన్. ఈ చీకటి వ్యాపించింది ఇప్పుడు గమనించండి. ఇప్పుడు ఇంకా ఎంత అయింది? పది నిమిషాలు తక్కువ ఏడయింది. ఇంకేముంది? ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అయ్యేసరికి దట్టంగా చీకటి వ్యాపిస్తుంది. మరి సూర్యుడు ఒక్క కిరణంతో మొత్తం చీకటిని పోగొట్టగలడు కదా. అంతటి వాడు కూడా చీకటి వ్యాపిస్తుంటే పన్నెండు గంటలు ఆగుతున్నాడా లేదా? పొద్దున్నే వస్తున్నాడు కదా. ఎంత ప్రభావశీలుడైనా, ఎంత బలవంతుడైనా, ఎన్ని వేల కిరణాలు కలిగిన వాడైనా సూర్యుడు చీకటిని పోగొట్టడానికి తెల్లవారే వరకు ఆగుతున్నాడు కదా. అలాగే భగవంతుడు రాక్షస సంహారం చేయడానికి కొన్నేళ్ళు ఆగుతాడు, కొన్నేళ్ళు ఆగుతాడు. మనం ఓపిక పట్టాలి, మనం ఓపిక పట్టాలి. ఇంత తార్కికంగా ఉంటుంది హిందూ పురాణాలు కానీ కావ్యాలు కానీ. ఇలా ఉంటే వేదము శాస్త్రం ఎలా ఉంటుందో చూడండి. ఇంకా వేదం, శాస్త్రం, పురాణం, కావ్యం ప్రతిదీ లాజికల్, ప్రతిదీ ప్రాక్టికల్. ఏది నువ్వు నమ్మడం నమ్మకపోవడంతో నిమిత్తం లేదు ఇక్కడ. నమ్మకపోతే పూర్తి తార్కికం అది. భగవంతుడు ఎందుకు వెంటనే ఇంత దుర్మార్గాలు జరుగుతున్నాయి దేవుడు చూస్తూ ఊరుకున్నాడు, ఆయనకేం పని లేదేమిటి? పెరగాలి, పెరగాలి, పెరగని అంచేది ఎప్పుడప్పుడు వేసేయడం ఖాయం. ఇప్పుడు ఇంకో మాట చెబుతున్నాడు, నేను కేవలం వైకుంఠం నుంచి దిగి రావక్కర్లేదయ్యా, మీరు నమ్మరు. భూలోకంలో కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క మహిమ ఉంది, గమనించండి, మీరు ఎందుకు తెలుసుకోరు అంటున్నాడు. మనకి ఇప్పటికీ ఉందా లేదండి? ఫలానా చోటుకెడితే పెళ్ళి అవుతుంది, ఫలానా చోటుకెడితే కొడుకు పుడతాడు, ఫలానా చోటుకెడితే కూతురు పుడుతుంది, ఫలానా చోటుకెడితే ఆర్థికమైన లాభాలు ఉంటాయి, ఫలానా చోటుకెడితే వీసా వస్తుంది అమెరికాకి, అది కూడా ఉంది. ఉందా లేదా? ఉన్నాయండి. ఆ మాట ఆశ్చర్యకరంగా నృసింహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు, ఇది నిజమే. అంచేత మనం యాదగిరిగుట్ట మహిమని వందింతలు చేసుకుని ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు, సంపూర్ణమైన విశ్వాసం. ఆయనే చెబుతున్నాడు, ఇక్కడికి వస్తే కోరికలు తీరుతాయి, భయాలు తొలగుతాయి. విను కలియుగమున మానవుల అనయమున ఆస్తికులు దృష్టమైనది తెలియన్ కనుగొనియు నమ్మరని, దృష్టమైనది తెలియన్ కనుగొనియు నమ్మరని ఏ నొనరింతును ప్రత్యయంబులు ఒక కొన్ని కృపన్, ఏ నొనరింతును ప్రత్యయంబులు ఒక కొన్ని కృపన్. కలియుగంలో మానవులు ఎలా ఉంటారంటే ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. భగవంతుడే స్వయంగా ఎర్రాప్రగడ నోట పలికించాడు. నాస్తికులు అన్నాడు మనందరం. పట్టుబట్టలు బ్రహ్మాండంగా కడతాం, ఆర్భాటాలు చాలా చేస్తాం, అసలు మనం అరుగుల మీద కూర్చుని జపాలు చేస్తాం, ఇంట్లో కూర్చుని చేయం, ఎందుకంటే ప్రదర్శన.
ఆయన జపంలోనే ఉంటారని తెలియాలి కదా. ఇంట్లో శుభ్రంగా మంచం మీద పడుకుని కూడా నాన్నగారు ఏం చేస్తున్నారు, జపంలో ఉన్నారని చెప్పమంటాడు. ఇదో లెక్క. ఇక్కడ లోకంలో విలువ పెరగాలి. ఈ నాటకాలు ఇంట్లో వాళ్ళ దగ్గర బయటి వాళ్ళ దగ్గర నడుస్తాయి, ఈశ్వరుడు దగ్గర నడవు. ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా. అంచేత కలియుగంలో చాలామంది ఆస్తికుల్లా కనపడతారయ్యా, కానీ నాస్తికులు అన్నాడు. విను, కలియుగమున మానవుల అనయమున ఆస్తికులు. దైవం మీద విశ్వాసం లేనివాడే కదా నాస్తికో వేదనిందక. వేదం భగవంతుడి విశ్వాసం అని చెప్పినా సరే, వేదం చాలా స్పష్టంగానే అన్ని ఆదేశాలు ఇచ్చినా సరే నమ్ముడు, నాస్తికో వేదనిందక అన్నారు. దృష్టమైనది తెలియన్గనుగొనియు నమ్మరు. కళ్ళకు కనపడుతున్నా కూడా నమ్మరండి. మనకు ఒక్కోసారి చూడండి, మన ప్రయత్నం ఏమీ లేకుండానే అదృష్టం వరిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుందండి. కనీసం నలభై ఏళ్ళు దాటాకనే తెలుస్తుంది. ఖచ్చితంగా మన జీవితంలో మన ప్రయత్నం లేకుండా జరిగిన అదృష్టాలు కొన్ని ఉంటాయి. అయ్యి ఇది ఊహించలేదండి, ఇలా జరిగింది అనుకుంటాం మనం. అయినా సరే మనం ఏం మాయలో పడతామంటే, అది జరిగిందంటే మా మేనమామ కొడుకు వచ్చి నాకు చేశాడు, వాడు లేకపోతే నా జీవితమే లేదు అనుకుంటావు నువ్వు. ఇక్కడ లేదు, నీ మేనమామ కొడుకు చెయ్యలా, దైవం మానుష రూపేణ. నువ్వు చేసిన జపమో తపమో లేదా మన కోసం మన తల్లిదండ్రులు చేసిన జపమో ఫలించిందండి అక్కడ. ఆ జప ఫలం మేనమామ కొడుకు రూపంలో వచ్చిన దైవం మానుష రూపేణ అంట. అంతేగాని నీ ప్రయత్నం కాదది. అలాగని దైవానుగ్రహం లేకపోవడం కాదు, అది అదృష్టం అంటే అదే అర్థం. ఇంత కనపడినప్పుడు దైవానుగ్రహం అని అనొచ్చు కదా. లేదు, వారు చేశారు వీరు చేశారని మనం ఏమనుకుంటామంటే వారి పట్ల కృతజ్ఞతగా ఉండే ప్రయత్నం చేస్తాం ఎంతసేపు. నీకు ఆయన అంటే ఎందుకు అభిమానం అయ్యా అంటే మా అబ్బాయికి ఉద్యోగం ఇచ్చాడు అంటాం. ఆయన దేశాన్ని దోచుకు తిన్నాడు కదా అంటే ఆ గొడవ నాకెందుకు అంటాం. నమశివాయ. ఎందుకంటే స్వార్థం ఉంటుందా? నీ కొడుకు ఉద్యోగం ఇస్తే సరిపోయిందా? దేశాన్ని దోచుకు తినడంతో నీకు నిమిత్తం. మళ్ళీ ఓటు పట్టుకెళ్ళి వాడికే వేస్తాం, మూడు ముద్రలు వేస్తాం, ఒక ముద్ర కాదు ఎక్కడ. ఎందుకంటే వాడు ఐదు వేలు ఇచ్చాడు. ఏమవుతుందో వ్యవస్థ అందరం చూస్తున్నాం, దైవ సన్నిధిలో ఉన్నాం, నిక్కచ్చిగా మాట్లాడుకుందాం. భయపడద్దు దయచేసి. భయం కంటే శత్రువు లేదు జీవితంలో. మన భయాలే మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. ఎవడు ఇక్కడ నూట యాభై ఏళ్ళు, నూట పాతికేళ్ళు, వంద ఏళ్ళు కూడా బతికేవాళ్ళు లేడండి. ఎనభై ఏళ్ళు బతికితే చాలా గొప్ప. ఇప్పటికే చాలా ఏళ్ళు బతికేశాం. ఇంకో ఏడాది బతకపోతే వచ్చే నష్టం లేదు. సత్యాన్ని అంగీకరిస్తేనే మనం ఎప్పుడైనా భగవత్ సన్నిధానానికి చేరుకుంటాం ఖచ్చితంగా. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా దేశంలో మనుషులు ఎలా ఉంటారు? అనయము నాస్తికులు, దృష్టమైనది తెలియని కనుగొని నమ్మరు. డబ్బు ఇచ్చినా సరే వాడు ఇష్టం వచ్చిన వాడికి ఓటేస్తానంటూ మనం డబ్బు ఇస్తున్నామంటే మనం మాయలో పడుతున్నాం. ఇక్కడ మనం నాస్తికులమా ఆస్తికులమా, విశ్వాసం ఉందా లేదంటే ఏమో తెలియదు. మరి ఇలాంటి వాళ్ళని మార్చాలంటే ఏమిటి దిక్కు దేవతలారా? అందుకే నేను పుణ్యక్షేత్రాలలో కొన్ని మహిమలు పెట్టాను అని నేను అనరింతును ములొక కొన్ని కృపన్. ఖచ్చితంగా ప్రత్యయం అంటే విశ్వాసం. నేను వాళ్ళు విశ్వసించింది జరిగేలాగా, వాళ్ళ కోరిక తీరేలాగా, వాళ్ళ ఆపద తొలగేలాగా కొన్ని ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాల్లో కొన్ని మహిమలు పెట్టాను అన్నాడు. అందులో యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహ క్షేత్రం ఒక్కటి, సందేహమే లేదు. మీ కోరిక ఇక్కడ డబ్బు కావాలి అన్నారు, డబ్బు వచ్చింది. ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగుపడాలన్నారు, ఆరోగ్యం వచ్చింది. మీరు ఏది అడిగితే అది ఇవ్వగలుగుతున్నాడు అంటే జ్ఞానం వైరాగ్యం కూడా ఆయనే ఇస్తాడు కదా. ఆ జ్ఞానం పొందే వరకు లక్ష్మీ నరసింహస్వామిని దర్శిస్తూనే ఉండాలి ఖచ్చితంగా. ఆపేయకూడదు, ఆపేయకూడదు. మనం ఏం చేస్తామంటే ఆపేస్తాం. అలా ఆపకూడదు అనడానికి యాద ఋషి ఉదాహరణ. నన్ను అడిగితే ఈయన సప్త ఋషులతో సమానమైన వాడు, మామూలు ఋషి కాదు ఈయన యాద ఋషి. ఎందుకంటే ఎవరైనా భగవద్ దర్శనం కాగానే తపస్సు ఆపేస్తారు. హిరణ్యకశ్యపుడు ఆపేశాడే లేదా? ఎంతోమంది ఆపేశారు. కానీ యాద ఋషి పంచముఖాలతో నరసింహస్వామి కనిపించాక కూడా ఆయన అదృశ్యమయ్యాక అదే చెట్టు కింద అదే రకంగా జీవితాంతం తపస్సు చేసి నరసింహస్వామిలో లీనమయ్యాడు. ఆ రూపాన్ని ధ్యానం చేస్తూ నేను ఇలాగే ఉంటాను స్వామి, నువ్వు నన్ను నీలో సాయుధ్యం చేసుకునే వరకు ఇలాగే ఉంటాను అన్నాడు. ఉండవయ్యా, నాదేం పోయింది అన్నాడు ఆయన. ఎప్పుడో తొంభై ఏళ్ళు వచ్చాక వంద ఏళ్ళు వచ్చాక సాయుధ్యం పొందాడు. ఆ క్షేత్రంలో ఉండి మనం మాట్లాడుకుంటున్నాం. ఎప్పుడు ఆధ్యాత్మిక సాధన కోరికల తర్వాత ఆపేయకూడదు, జీవితాంతం కొనసాగాలి. ఈ కోరికలు తీర్చినవాడు అసలైనటువంటి కోరికలకి మూలమైన జన్మరాహిత్యాన్ని ఇవ్వలేడా? లేకపోతే మళ్ళీ జన్మెత్తామనుకోండి, ఆలోచించండి, మళ్ళీ ఇవే కోరికలు కదండి. పునరాలింగ్యతే కాంత పునరేవచ భుజ్యతే పునస్తాన్యేవ కర్మాణి లజ్జాయై మఖతామిక. మళ్ళీ అదే అన్నం తిన్నావు, మళ్ళీ అదే భార్యాభర్తల సౌఖ్యాలన్నీ అనుభవించారు, మళ్ళీ అవే పనులు చేస్తున్నావు, సిగ్గులేదా అన్నాడు. తెల్లారు లేచి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంతే కదండి బతుకు ఇక్కడ. కాకపోతే ఏమిటి, ఆదివారం వంకాయ కూర, సోమవారం బెండకాయ కూర, అంతకంటే ఏముంది ఇక్కడ? అదో అదే పొట్ట ఎంతసేపు. ఈ మధ్య వంకాయ కూర తిని చాలా రోజులైంది, ఏదో పెద్ద శతాబ్దం అయిపోయినట్టు ఇక్కడ. ఇంకా వంకాయ కూర మీద మోజుతో కాస్త అరగంట ముందే భోజనానికి తయారవ్వడం పెద్ద విషయం ఇక్కడ. ఇంత తినేసాక ఏమిటో తినేసేం అయిపోయింది, కానీ లోపల అదోలా ఉంది, మరి ఉంటుంది, తింటే అలాగే ఉంటుంది. ఇక్కడ ఈ కూరల మీద మోజు, పళ్ళ మీద మోజు, వస్తువుల మీద మోజు, మనుషుల మీద మోజు, ఎంతకాలం అండి ఇది? ఆ కోరికలు తీరతాయి. తీరాక ఏమనుకోవాలి, స్వామి ఈ కోరిక తీర్చావు, నాకు జ్ఞానోదయమైంది, ఇంకా నేను ఏ కోరికలు కోరను, అదే కోరిక అని చెప్పాలంతే. ఏ కోరికలు కోరను, ఇలా ఉండని. కోరికలు కోరకుండా ఉండే స్థితి కలిగితే వాడు భగవంతుడి కంటే గొప్పవాడు అన్నారు. తృణం త్రిభువనం రామ నైరాశ్యాలంకృతాకృతేహ యోగ వాసిష్టంలో చెబుతారు. మొత్తం మూడు మూడు లోకాలు వాడు పాలించే పదవి వాడికి ఇస్తే గడ్డి పరకతో సమానం, తీసిపారే, నాకు అక్కర్లేదు ఏమైనా, నేను భగవద్ధ్యానం చేసుకుంటున్నా, నాకు ఈ పదవులు దేనికంట. నిర్మలంగా చేసుకునే భగవద్ధ్యానం ముందు, ఏకాంతంగా చేసుకునే దాని ముందు ఈ పదవులు పీఠాలు ఎందుకంటే పని లేక లేనిపోని బాధ్యతలు, బరువులు.
ఇవేమీ లేకపోతే హాయిగా చేసుకోగలరా? అందుకని మీరు నిశ్చింతగా వెళ్ళిరండి, నేను చూసుకుంటాను. అన్ని క్షేత్రాల్లోనూ మహిమలు కూడా ఉన్నాయి. ఇక నుంచి నరసింహస్వామిగా నేను ఆవిర్భవిస్తాను. నవనారసింహులు కాదు, తొంభై మంది నరసింహ క్షేత్రాలు ఉంటాయి, అనుమానం ఎలా. ఈ రాక్షసుడిని వాడి గోళ్లతో ఎలా చీల్చేయాలో నాకు బాగా తెలుసు, మీరు వెళ్ళండి అన్నాడు. ఆ రకంగా వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత హిరణ్యకశ్యపుడు ఇంట్లో పరిణామాలు ఏమిటో చూ.